నెల్లూరులో పోలీస్ అమరవీరుల దినోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది. జిల్లా Collector Himanshu Shukla, SP Ajit హాజరై పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులకు నివాళులర్పించారు. పోలీస్ అమరవీరుల కుటుంబాలకు అండగా ఉంటామని కలెక్టర్, ఎస్పీ చెప్పారు.
Constable Baman Sodi, Constable Duma Raju OL, Constable Manoj Kumar, Constable Karnataka Sub Inspector Mehboob Kaddali, Assistant Sub Inspector Venkatachalapathi K, Constable Sudarshan Reddy, Constable Subranath Yadav.
పరిపాలనాధికారి గారు గౌరవనీయులు శ్రీ హిమ ఈనాటి పరేడ్లో ఇదే మన ఘన నివాళి. ప్రజా నిర్వహించే రక్షక భటుడా, ఉగ్రవాద తీవ్రవాద చర్యలను మీ చరిత్ర మాకు స్ఫూర్తిదాయకం, మీరు చూపిన మార్గం మాకు శిరోధార్యం. అమరం మీ త్యాగం, ధన్యులం మేము నేడు మీ వారసులం. యావత్ ప్రజానీకం రాజీ లేని పోరాటం చేస్తూ నేల తల్లి ఒడిలో ఒదిగిన दिन हूँ, रात हूँ, साज वाली बात हूँ, मैं काकी हूँ। दिवाली में, रमजान में, होली में, देश की सम्मान में, अटल कर्तव्य की पालन में मैं काकी। ఎన్ని చెప్పినా వెలకట్టలేని మీ.
దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. 1959లో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి 10 మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీస్ అమర వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. 2024 సెప్టెంబర్ 1 నుండి 2025 అక్టోబర్ 1 వరకు దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో 191 మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారు. మన నెల్లూరు జిల్లాలో కూడా 8 మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు.
అన్నా చూడు, అది కాదు, ఈ పూలు అడ్డం వచ్చేస్తుంది.
దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి. వారు సమాజంలో ధైర్యం, సేవాభావం, నిబద్ధతకు ప్రతీకం. వారి కుటుంబాలకు మద్దతుగా, అండగా నిలబడడం మన అందరి కర్తవ్యం భావించాలి. అదే వారి పట్ల మనం చూపగలగ అత్యంత నివాళి. దేశ భద్రత, ప్రజల రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన అమర వీరులను గుర్తించుకుంటూ మనమందరం నివాళులు అర్పించుదాం. జై హింద్.
ఐఏఎస్ సార్ ఆధ్వర్యంలో అందరం ఇక్కడ వచ్చి ఉన్నాము. మన పోలీస్ సిబ్బంది ఎవరైతే వారి ప్రాణాలు కోల్పోయారో వారందరికీ ఆశ్రయ నివాళి అర్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము. అక్టోబర్ 21, 1959లో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారో వారి కోసం వారికి అందరికీ ఆశ్రయం అర్పించడానికని ఎవ్రీ అక్టోబర్ 21 మనం ఈ పోలీస్ కమెమరేషన్ డే చేసుకుంటాము. మన దేశం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాల్ని అర్పిస్తున్నారు. దేశం బార్డర్లో, దేశం బయట అండ్ దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము. వారి ప్రాణాల్ని అర్పిస్తున్నారు. మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు. అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు పోతున్నాయి. సో వాళ్ళందరికీ ఆశ్రయ నివాళులు ఇచ్చుకుంటూ ఈరోజు మనం ఎప్పటికీ టెర్రరిజంకి, కమ్యూనలిజంకి, ఎక్స్ట్రీమిజంకి వీటన్నిటిని ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను. Thank you.